నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాలెం గ్రామానికి సమీపంలోని ఎస్సీ కాలనీలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పెనుపల్లి కృష్ణ చైతన్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా కేక్ కట్ చేసి మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని వేడుకగా జరుపుకున్నారు. అనంతరం గిరిజన పిల్లలకు వస్త్రాలు, మిఠాయిలు పంపిణీ చేసి సేవా కార్యక్రమానికి నాంది పలికారు. ఈ సందర్భంగా పెనుపల్లి కృష్ణ చైతన్య మాట్లాడుతూ నారా లోకేష్ యువతకు ఆదర్శప్రాయమైన నాయకుడని అన్నారు. రాష్ట్రంలో విద్యారంగాన్ని అభివృద్ధి చేయడంలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. ప్రతి పేద విద్యార్థికి నాణ్యమైన విద్య అందాలనే సంకల్పంతో పనిచేస్తున్నారని, అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చారన్నారు. ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మరింత మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గంగపట్నం గ్రామ పార్టీ అధ్యక్షుడు కంసాని మల్లికార్జున్ రెడ్డి, గంగపట్నం వైస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి, మైనార్టీ నాయకులు జాఫరుల్లా, అగ్నికుల క్షత్రియ నాయకులు నారాయణ, కంపసాని గోపి, పల్లిపాలెం కాపు వెంకటరమణయ్య, దండిగుంట వంశీ, మేనాటి వినయ్, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నేను అందరినీ చూసుకుంటా ఉంటాను రాజుగారు.
పెట్టు
ఆయన స్వీట్ ఎక్కువ తిన్నాడు అనుకో.
ఏం కాదు, స్వీట్ లేదు.
స్పూన్స్ మనమంతే. ఇద్దరు పిల్లలకు నోట్లో పెట్టు.
కట్ చేసి
సరే, ఇప్పుడు మనం అంటే చూద్దాం.
సరే, ముందు
వచ్చిందా మీకు?
అందరికి వచ్చేసిందా? ఆడకండి.
కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరి తరపున ఈరోజు మన నవతరం నాయకుడు, మన పేదల పెన్నిధి, ప్రజల ఆశాజ్యోతి, నవ్యాంధ్ర నవనిర్మాత అయిన మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన రాష్ట్ర IT విద్యా శాఖ మాత్యులు, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి గంగపట్నం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అందరం కూడా. I wish you very happy birthday Nara Lokesh గారు. మా ప్రభుత్వం వచ్చాక ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే ఇచ్చిన మాట కోసం, ఆ ఇచ్చిన మాట కోసం ఈరోజు తన పుట్టినరోజు వేడుకలను కూడా పక్కన పెట్టి ఈరోజు దావోస్లో తన పుట్టినరోజు నాడు కూడా ఈరోజు దావోస్లో ఉదయం ఏడు గంటల ప్రాంతం ఇప్పుడు దావోస్లో స్విట్జర్ మనకి ఈ టైంలో కూడా ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేసేదానికి అక్కడ నిరంతరం శ్రమిస్తున్న ప్రజానాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు నారా లోకేష్ గారు తన ఇచ్చిన మాట ఏదైతే ఉందో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువతకి ఉద్యోగ అవకా- అవకాశాలు కల్పిస్తాను అని ఇచ్చిన మాట కోసం అహర్నిశలు కృ- కృషి చేస్తూ ఈరోజు గత సంవత్సరం దావోస్లో రెండున్నర కోట్ల లక్షలు టూ రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ఈరోజు సంవత్సర కాలంలోనే ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం ప్రపంచంలోని అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చిన, అనకాపల్లిలో ఆర్సెల్ మిట్టల్ని తీసుకొచ్చిన, రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ రిఫైనరీ తీసుకొచ్చిన, వీటిలన్నింటిలో వెనకాతల కష్టం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన IT విద్యాశాఖ మాత్యులు, మా ప్రజానాయకుడు నారా లోకేష్ గారు. అటువంటి వ్యక్తి ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏదైతే చాలా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని పరుగులు పెట్టించేదానికి తన పట్టుదలతో, తనకి ఏదైతే తన పట్టుదలతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఒక గాడిని పెట్టాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నారా లోకేష్ గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన పనితనం, వేగవంతం ఎన్ని చూసినప్పుడు చాలా యువతగా మాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. అలాంటి వ్యక్తి నడుపుతున్న పార్టీలో మేమందరం కూడా కుటుంబ సభ్యులుగా ఉండడం అనేది చాలా గర్వకారణంగా, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నారా లోకేష్ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన మన పిల్లలకి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి మేనమామ లాంటోడు. తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లిదండ్రికి ఉన్న పిల్లలందరికీ కూడా ఈరోజు అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళ యొక్క విద్యకి ప్రోత్సాహాన్ని అందిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన నారా లోకేష్ గారు మాత్రమే. అలాగే మన నారా లోకేష్ గారు పారిశ్రామిక ప్రగతి కోసం ఈరోజు చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది కంపెనీల సీఈఓలతో నిరంతరం మాట్లాడుతూ, వాళ్ళతో వాళ్ళని కన్విన్స్ చేస్తూ, రాష్ట్రం యొక్క ప్రగతి గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈరోజు పెట్టుబడులు ఆకర్షించేదానికి నిరంతరం శ్రమిస్తున్న వ్యక్తి నారా లోకేష్ గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా లోకేష్ గారు. కార్యకర్తలే బలం, ఈరోజు కార్యకర్తలే బలం అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి, కార్యకర్తలే అధినేత అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాల ప్రయాణాన్ని ఇంకా రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా తిరుగు లేకుండా పనిచేసే విధంగా తెలుగుదేశం పార్టీని తన నైపుణ్యాలతో, తన శక్తితో, తన ఎనర్జీతో ఈరోజు పార్టీని పటిష్టం చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా లోకేష్ గారు. ఈరోజు నారా లోకేష్ గారు ఎన్నో కష్టాల్ని ఓదార్చి తన యువగళం పాదయాత్ర ద్వారా తన గళాన్ని విప్పి రాష్ట్ర సమస్యల్ని ఈరోజు తెలుసుకొని అధ్యయనం చేసి ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల్లోనే ఎన్నో సమస్యలకి పరిష్కారం చూపిస్తున్న వ్యక్తి మన నారా లోకేష్ గారు. ఈరోజు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఏదైనా సమస్యతో నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్తే అతను ఖచ్చితంగా తను చేయగలిగే పని ఏదైనా ఉంటే ఖచ్చితంగా చేసి పెట్టడం, చేయలేకపోతే తిప్పించుకోకుండా ఇది సాధ్యపడదు అని చెప్పగలిగే ధైర్యమైన నీతి నిజాయితీ కలిగిన నాయకుడు ఎవరున్నారంటే అది నారా లోకేష్ గారు. అలాంటి నారా లోకేష్ గారు ఈరోజు ఈరోజు జన్మదినం అవడం ఈరోజు రాష్ట్ర ప్రజల చాలా అదృష్టం. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు కూడా. నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంటే మనందరికీ తెలుసు, అతను ఒక పోరాట యోధుడు, అతను ఒక వీరుడు, భారతదేశం స్వతంత్రం కోసం ఎంతో శ్రమించిన వ్యక్తి. అలాంటి నైపుణ్యాలు, అలాంటి ఈ స్కిల్స్ని పొందుపరుచుకున్న మన నారా లోకేష్ గారు కూడా ఆంధ్ర రాష్ట్రం కోసం గత ప్రతిపక్షంలో ఎంతో పోరాడి యువగళం పేరుతో పాదయాత్ర చేసి ప్రజల్ని చైతన్యపరిచి ఒక ఎజెండాని రూపొందించి ఈరోజు ఆ ఎజెండాని చక్కగా ఈరోజు వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో నా నారా చంద్రబాబు నాయుడు గారి అపారమైన అనుభవాన్ని పొందు పెంపు పొందుకొని అందుకొని దాని ద్వారా ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, సేవ చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి వైపు పరుగులు పెట్టాలి, ఏ విధంగా ఇలాంటి పేదవాళ్ళకి ఏ విధంగా మనం ఆర్థిక అభివృద్ధి రాష్ట్రం రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందితే మనం పేద ప్రజలకి మరింత సహాయం చేయగలమనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈరోజు నిరంతరం రాత్రింపగళ్ళు అహర్నిశలు కృషి చేస్తున్న నారా లోకేష్ గారికి మా తెలుగుదేశం పార్టీ గంగపట్నం తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఎస్టీ కాలనీలు గంగపట్నం పల్లిపాలెం మజారాలో ఒక ఎస్టీ కాలనీ నిరుపేదలైన ఈ చిన్నారులకి ఒక చిన్న బట్టల పంపిణీ కార్యక్రమం ఏర్పడడం అనేది ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు రాబోయే భవిష్యత్ తరాల వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఆయన పుట్టినరోజు నాడు ఈ విద్య ఈ చిన్నపిల్లలు కూడా బాగా చదువుకొని వాళ్ళందరూ కూడా వృద్ధిలోకి రావాలి. దానికి ఆల్రెడీ మనం గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే స్టేట్ కరికులమా, సెంట్రల్ కరికులమా, ఇంటర్నేషనల్ కరికులమా అని అవగా కన్ఫ్యూజన్లో ఉన్న రోజు అన్నిటికీ అన్నిటిని ఒక తాటిలోకి తీసుకొచ్చిన వ్యక్తి విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా సంతోషంగా ఈ చిన్నపిల్లలు చిన్నారుల మధ్య, పేద చిన్నారుల మధ్య వాళ్ళ సంతోషం చూడడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫున మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.